Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో విజయసాయి రెడ్డి గారు సిట్టు విచారణ తర్వాత ఏం మా ఏదైతే మాట్లాడారో ఆ ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, అసలు ఆయన రాజకీయాల నుంచి తప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వెళ్లాల్సిన అవసరం ఎందుకు వచ్చిందని చెప్పేసి అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తా. విజయసాయి రెడ్డి గారు మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా సరే కూడా ప్రతిపక్ష హోదాలు ఉన్నప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చినంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎన్నుకుని నడిపించింది విజయసాయి రెడ్డి. విజయసాయి రెడ్డికి ఉన్న తెలివితేటలతోని జగన్మోహన్ రెడ్డి గారి ఐడియాలజీ ట్వంటీ పర్సెంట్ అయితే ఈయన ఐడియాలజీ ప్రశాంత్ కిషోర్ది ఎయిటీ పర్సెంట్ చేసి వీళ్ళిద్దరే ఆ నవరత్నాల పాలసీ కావచ్చు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది గ్యాప్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర కావచ్చు, రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన కమిట్మెంట్లు కావచ్చు, వీటన్నింటిగా స్ట్రాటజీ వెనక ఉన్నది విజయసాయి రెడ్డి, ప్రశాంత్ కిషోరే. జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి జస్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుగా ముందు మాత్రమే ఉన్నాడు. వీళ్ళు ఏ స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ని ఫాలో అయిపోయిండు, ఇంక్లూడింగ్ కోడికత్తి డ్రామాతో సహా. కోడికత్తి డ్రామాతో సహా ప్రశాంత్ కిషోర్ అండ్ సాయి విజయసాయి రెడ్డి వీళ్ళిద్దరు ఇచ్చిన స్క్రిప్ట్ను మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో అయ్యారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి ఇండివిజువల్గా ఎక్కడ ఏం చేయాలో ఏది ఐడియా లేదన్నది ఈరోజు విజయసాయి రెడ్డి గారు అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగిన ప్రతి సంఘటన అధికారంలోకి రావడానికి కూడా కారణం నేనే. జగన్మోహన్ రెడ్డి గారు నంబర్ వన్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను నంబర్ టూ అన్న కాడికి ఉన్నదాన్ని నన్ను నంబర్ టూ థౌజండ్ కాడికి తీసుకొచ్చారు, నంబర్ టూ నుంచి టూ థౌజండ్ కాడికి తీసుకొచ్చారు కొంతమంది కొంతమంది అని చెప్పేసి మాత్రం ఈరోజు విజయసాయి రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎవరా కొంతమంది? అసలు జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారికి ఉన్న బాండింగ్ మధ్యలో వచ్చి అధికారంలో లేనప్పుడు విజయసాయి రెడ్డి గారు ఎందుకున్నారు, అధికారం వచ్చిన తర్వాత విజయసాయి రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పక్కన పెట్టడం జరిగింది, ఎందుకు పక్కన పెట్టడం జరిగిందని చెప్పంటే జగన్మోహన్ రెడ్డి గారు అధి అధికారంలోకి రాగానే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, ఇంకా వైఎస్ఆర్సీపీలో చాలామంది ఆర్కే రోజా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి లేనిపోనివన్నీ విజయసాయి రెడ్డి గారు చేసి విజయసాయి రెడ్డి గారు చేసింది గోరంత అయితే వీళ్ళు చెప్పేది కొండంత. అంటే వీళ్ళిద్దరు కలిసి ఉంటే వీళ్ళ ఆటలు ఎక్కడ సాగాయని చెప్పేసి వాళ్ళ కాళ్ళకి ఏమైందో తెలియదు, వాళ్ళకు వాళ్ళకు ఇది సెట్ కాక జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి మీద లేనిపోనివన్నీ చెప్పి పార్టీలో మెల్లమెల్లగా ప్రాధాన్యత తగ్గించు కూడా తగ్గించుకుంటూ వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. సజ్జల భార్గవరెడ్డి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, వీళ్ళు ఏం చెప్పినా సరే కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుడ్డిగా నమ్మేసి బ్లైండ్గా ఇంకా వేరే సెకండ్ థాట్ లేకుండా విజయసాయి రెడ్డి చెడ్డోడు అంటే చెడ్డోడు అంతే, వీళ్ళు ఏం చెప్తే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు దానికి సై అంటుండే. అటువంటిది విజయసాయి రెడ్డి గారు ఇంత కష్టపడి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతిపక్షం నుండి పార్టీని అధికారంలో తెచ్చిన తర్వాత ఆయనకున్న ఏదైతే నంబర్ టూ పొజిషన్ ఉందో అది టూ థౌజండ్ పొజిషన్కి పోయిందని చెప్పేసి అయితే మాత్రం అది కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి గారి వల్లనే పోయిందని చెప్పేసి అయితే మాత్రం ఈరోజు ఆయన చెప్పడం జరిగింది. ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి పేరు డైరెక్ట్ చెప్పకుండా కూటమి ప్రభుత్వాల కూటమి ప్రభుత్వం వల్ల వాళ్ళే దీన్ని ఇట్లా చేసిరని చెప్పేసి అంటుండు. అసలు కూటమి ప్రభుత్వం చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు వింటారా?
కుటుంబ ప్రభుత్వం చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు అంటారా? జగన్మోహన్ రెడ్డి గారు వినరు. ఏ ఇప్పుడు ఏదైతే లిక్కర్ స్కామ్లో విజయసాయి రెడ్డి గారికి నోటీసులు ఇచ్చారో సిట్ సిట్ అది వాళ్ళ సిట్ విచారణ తర్వాత ఈరోజు బయటకు వచ్చి ఆయన ఏం మాట్లాడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తెలియదు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేనే పార్టీని నడిపించాను అనుకోండి, అది పంతొమ్మిదిలో అధికారంలో కూడా నేనే తీసుకొచ్చిన, అధికారంలో తీసుకొచ్చిన తర్వాత నేను నా నంబర్ వన్ నంబర్ టూ ఎక్కడ రేపొద్దున జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా అయితే ఎక్కడ నేను పార్టీని ఆ పదవిని ఆ పొజిషన్ నేను తీసుకుంటా అని చెప్పేసి కంగారుతోని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో నన్ను చెడ్డ చేసి రెండో ప్లేస్ నుంచి రెండు వేల ప్లే స్థానానికి అయితే నన్ను పడేసిరని చెప్పేసి అయితే విజయసాయి రెడ్డి గారు అన్నారు. ఇంకో మాట కూడా మాట్లాడారు ఈరోజు ఆయన. ఆయన ఏదైతే రాజకీయాలు వదిలేసి నేను వ్యవసాయం చేసుకుంటున్నారో అది మొత్తం వెనకకి తీసుకొని నేను రిటర్న్ రాజకీయాలకు రిటర్న్ రావచ్చు అని చెప్పేసి అయితే మాత్రం స్టేట్మెంట్ ఇచ్చారు. ఎందుకు రిటర్న్ రావచ్చు, ఎక్కడికి వెళ్ళవచ్చు అని చెప్పేసి అంటే నైంటీ నైన్ పర్సెంట్ బీజేపీ పార్టీలోకి అయితే ఆయన పోయినకి రెడీగా ఉన్నాడు. విజయసాయి రెడ్డి గారు ఎప్పటికైనా సరే కూడా ఆయనకున్న కేసులకి ఆయన కేసుల నుంచి బయటపడాలంటే ఆయన ఖచ్చితంగా బీజేపీ పార్టీలో చేరాల్సిందే. బీజేపీ పార్టీలో చే చేర్చుకుంటారా లేదన్నది మనం ముందు ముందు చూద్దాం. బట్ జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారికి ఎక్కడ చెడిందని చెప్పేసి అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాత్రమే దానికి ఆన్సర్ చెప్పగలరు. ఆయన ఎంటర్ అయిన తర్వాతనే వీళ్ళిద్దరికి గ్యాప్ పెరిగింది. అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు భుజాన్ని వేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే భుజం మీదకి దించేసిండు విజయసాయి రెడ్డిని. విజయసాయి రెడ్డి ఎక్కడ ఎట్లా చెప్పాలో ఏం చెప్పాలో తెలియక గట్టిగా మాట్లాడతలేడు, ఆయన భయంకి ఆయన మాట్లాడతలేడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పద్ధతి నచ్చక జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఏదైతే ఆయన స్టేట్మెంట్ ఏమి ఇచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారికి నా మీద మొత్తం విశ్వాసం నమ్మకం పోయింది, అట్లా పోయిన తర్వాత పార్టీలో ఉండడం కరెక్ట్ కాదని చెప్పేసి నేను బయటకు వచ్చేసిన అని చెప్పి అంటుండు. కానీ వీళ్ళిద్దర వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందని చెప్పేసి అంటే ఆస్తులు ఎట్లా అంటే వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నప్పుడు ఇట్లా వంచుకున్నాను అనమాట. నీకు అది నాకు ఇది, నువ్వు దానిలో చూసుకుని నేను దీనిలో చూసుకుంటా, నువ్వు దానిలో కమిషన్ నాకు దీనిలో ఇష్టానుసారంగా వాళ్ళు ఏదైతే చేసుకోరో దాని నుంచి బయటపడనీకే అవన్నీ ఎక్కడ లెక్కలు వస్తే ఎక్కడ ఒకరికొకరికి లొల్లవుతుందని చెప్పేసి ఆయన సైలెంట్గా బయటకు వచ్చేసిండు. అధికారం పోగానే బయటకు వచ్చేసిండు. ఈరోజు వచ్చి నేను రీఎంట్రీ, మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్నలకి నేను రీఎంట్రీ చేయాలంటే నీ పర్మిషన్ కావాలన్నా, నాకు నచ్చితే నేను రీఎంట్రీ ఇస్తాను అంటున్నావు. మొన్నటిదాకా నేను రాజకీయాలు ఉన్నానని చెప్పి కరెక్ట్గా ఆరు నెలలు కూడా కాలేదు నువ్వు రాజకీయాల నుంచి తప్పుకొని రీఎంట్రీ గురించి ఎట్లా మాట్లాడదు విజయసాయి రెడ్డి అంటే నువ్వు చేసిన తప్పు, నువ్వు చేసిన తప్పే. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు చేసిన తప్పు అని చెప్పి నేను బయటికి పంపించారో పార్టీలోకించి, నీ పదవి ఎట్లయితే తగ్గించుకుంటూ వచ్చారో అందులో ఖచ్చితంగా నిజం ఉన్నట్టే. నువ్వు ఖచ్చితంగా బీజేపీ పార్టీలకు పోనీకే నీ సాయశక్తులా ప్రయత్నిస్తున్నావు. నువ్వు బీజేపీ పార్టీలకు పోయినా ఏ పార్టీలకు పోయినా జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా, నిన్నెవరూ కాపాడలేరు. నువ్వు చేసిన తప్పులు అటువంటివి, చాలా తప్పులు చేసిన pink pink diamond game game ఆడినావు నువ్వు అప్పుడు, నీకు గుర్తుందో లేదో, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కోడికత్తి డ్రామా ఆడిపించిన జగన్మోహన్ రెడ్డి గారితో. ఇవన్నీ నీ స్క్రిప్ట్లు అని చెప్పి అందరికీ తెలుసు. ఇప్పుడు నువ్వు వచ్చి నేను వ్యవసాయం చేసుకుంటున్నా, వ్యవసాయం మానేసి మళ్ళీ రిటర్న్ రావచ్చు అంటే ఎందుకు వస్తావు రిటర్న్ అంటే ఒక్క విచారణ కాగానే నీకు అంతగానో తడిచిపోయిందా నీకు?
నీకు మ్యూజిక్ స్టా అంతగానం భయం స్టార్ట్ అయిందా నీకు? నువ్వు ఎట్లా రిటర్న్ గురించి మాట్లాడతావు? ఒక్క విచారణ ఇయ్యాలని అయింది విచారణ. మొన్న నీకు నోటీసులు ఇచ్చారు, ఈరోజు విచారణకు రమ్మన్నారు, పోయినావు. విచారణ ఏం చేశారో, నీ మీ ఇంట్లో ఏదైతే మీటింగ్ అయిందో లిక్కర్ స్కామ్ గురించి, దానికోసం నువ్వు ఒప్పుకున్నావు ఆల్రెడీ. ఒప్పుకున్న ఒప్పుకున్న ఈరోజు ప్రెస్లో కూడా అదే చెప్పినావు నువ్వు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి మీకు పడకపోతే మీది మీకు జగన్మోహన్ రెడ్డి గారికి అది లేకుండా ఇష్టానుసారంగా వచ్చి నువ్వు కూటమి ప్రభుత్వం మీద ఎట్లా మాట్లాడతారు మీరు విజయసాయి రెడ్డి గారు? నన్ను సా సాక్షిగానే సిట్టు విచారణకు పిలిచింది. నా ఇంట్లో రెండు మీటింగ్లు జరిగిన మాట వాస్తవమే. ఆ రెండు సమావేశాల్లో వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, నేను, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి పాల్గొన్నామని చెప్పా. సిట్టు సిట్టు విచారణ అనంతరం విజయసాయి రెడ్డి. చెప్పండి, మీరందరూ సప ఒకటే పార్టీలు ఉండి సపరేట్ మీటింగ్లు పెట్టుకునే అవసరం ఏమొచ్చింది? వైసీపీలో నన్ను రెండో స్థానం నుంచి రెండు వేల స్థానానికి చేర్చారు. నన్ను పార్టీలో వెన్నుపోటుదారుడిగా జగన్మోహన్ రెడ్డి ముందు జగన్మోహన్ రెడ్డి గారి ముందు చిత్రీకరించారు. జగన్ చుట్టూ ఉండే కొటారి నన్ను చాలా అను అవమానించింది. సిట్టు విచారణ అనంతరం విజయసాయి రెడ్డి గారు. ఇవన్నీ మీరు ఇప్పుడు వచ్చి మాట్లాడుతారు కదా, మీరు ముందు ఎందుకు మాట్లాడలేదు? మీకు ఇబ్బంది ఉన్నప్పుడే కదా మీరు మాట్లాడాల్సింది ఇవన్నీ. ఈ రాజకీయాలు నాకొద్దు, జగన్మోహన్ రెడ్డి గారు నా నా మీద నమ్మకం లేదు, ఇవన్నీ కాదు కదా. మీరు ఈ సపరేట్ మీటింగ్లు ఇవి ఏదైతే మీ అందరు కలిసి చేస్తారో ఇవన్నీ తెలిసే కదా జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని పక్కన పెట్టింది. కూటమి ప్రభుత్వాన్ని ఇప్పట్లో మీరెవరు ఏం చేయలేరు. మీరు రాజకీయాలను తప్పుకోరు. నెక్స్ట్ మీకు మీరు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నైంటీ నైన్ పర్సెంట్ బీజేపీలోకి వణికినే ట్రై చేస్తారు తప్ప మీకు బీజేపీలో ఎంట్రీ ఉంటుందా లేదనేది చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేస్తారు. అది మీరు డిసైడ్ చేసేది ఇది లేదు. ఈ అవసరమైతే చంద్రబాబు నాయుడు గారు, నువ్వు చంద్రబాబు నాయుడు గారితో కలిస్తేనే నువ్వు బీజేపీలో పోతావు తప్ప నిన్ను చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని చెప్పి అయితే మాత్రం ఎవ్వరు కూటమి ప్రభుత్వం సంబంధించిన ఎవరు అనుకుంటలేరు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కనుక నిన్ను బీజేపీలో యాక్సెప్ట్ చేస్తే మాత్రం ఇంకా అది ముందు ముందు ఎట్టి దారి తీస్తుందో అది ఇంకా కూటమి నాయకులకే తెలవాలి. పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళందరికీ నువ్వు ఆడిన మాటలు, నువ్వు చేసిన అన్యాయం, నువ్వు చేసిన డ్రామాలు అన్నీ తెలిసిన తర్వాత కూడా నిన్న మిమ్మల్ని బీజేపీకి తీసుకుంటారంటే మాత్రం ఎవరు యాక్సెప్ట్ చేయరు. విజయసాయి రెడ్డి, నువ్వు ఎప్పుడైతే రాజకీయాలు వదిలేసినావో వదిలేసి మాట్లాడితే మీకు మంచిది, మీ ఫ్యూచర్ కూడా మంచిది. అట్లా కాదని చెప్పేసి ఉందో లేనిది లేనిది ఉన్నట్టు చేస్తే మాత్రం ముందున్న రోజుల్లో చాలా గట్టి ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.